ఇప్పటి వరకు ఎవరన్నా ఆడపిల్ల మీద చేసినావు శివ?
లేదన్న.
చేయలేదా? చేయలేదంటే ఏ విధంగా అనుకుంటున్నావు?
అంటే కొట్టినావు అంటున్నావు.
కొట్టడం అదే అంటున్నావు.
అదే ఇప్పటివరకు ఎవరి మీద చేయలేము.
ఏ ఆడపిల్ల నన్ను మీద చేయించుకున్నావు, ముద్దు పెట్టించుకున్నావు?
ఏ ఆడపిల్ల లేదు లేదు. అది ఇక అది ఎట్లా చెప్తామన్న.
నోరుతో చెప్పి అన్నీ చెప్తున్నావుగా.
ఏ లేదు,
లేదు. నీకు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లలో నీకు ఇష్టమైన, నువ్వు ఇన్స్పిరేషన్గా తీసుకొని అరే మస్తు కొడతాడు రా బాయ్ అనుకునేటోళ్ళు ఎవరున్నారు?
నేను ఎవరిని తీసుకున్నా, క్లాసిక్స్ అన్న.
యాటిట్యూడ్ తగ్గదే ఈడ కూడా.
క్లాసిక్స్ ఆయన్న ఒకడే.
క్లాసిక్స్ అన్న. నీకు నచ్చని ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు?
ఇక అది మనం చెప్పలేమన్నా.
శివ భయపడతాడు అయితే.
ఏ లేదన్నా, ఇప్పుడు మనం వాళ్ళ గురించి మనం మంచి చెప్పి చెడు చెప్పితే వాళ్ళు రేపు రావచ్చు రాకపోవచ్చు ఇంటి మీదకి ఇక.
ఏడికి? ఇంటి మీదికా? నేను ఓయోకి అనుకున్నా.
ఏ లేదన్న,
ఓకే, ఇప్పటివరకు ఎప్పుడైనా ఓయోకి వెళ్ళాం?
పోలే అన్న, నిజంగా అన్న పోలే.
తుప్పలలో పోయినా పోనీ తాగనీకి?
తుప్పలలో పోలే, పోయిపోయి తాగనీకి పోయినా, పోయేలో తాగనీకి పోయినా.
ఓకే. కానీ
ఇట్లా చేయాలి
ఎట్లా చేయలే?
ఇక నువ్వు అంటున్నది అట్లా చేయలే
నేనేమన్నా ఓయోకి వెళ్ళావా అన్నాడు. ఓయోకి ఎందుకు వెళ్తారు? ఫ్రెండ్స్ తో పార్టీకి వెళ్తారు.
తాగనీకి.
మరి అట్లా అనుకోకుండా అమ్మాయితోనే అనుకోరు కదా, నువ్వు అమ్మాయితోనే అనుకుంటున్నావు.
అవునన్న.
ఇప్పుడు లైన్లో ఒక అమ్మాయి ఉంది నీకు.
ఏ లేరన్న, ఇప్పుడైతే ఇప్పుడు ఎవరిని చేస్తలేనన్న నేను. ఇక లవ్ అనే ఇంట్రెస్ట్ పోయింది అంతే అన్న.
ఓన్లీ చెల్లె అన్న, చెల్లె అన్న. నీ బెస్ట్ సిస్టర్ ఎవరు?
బెస్ట్ సిస్టర్ అంటే శివాని ఉండే, శివాని అని ఒక చెల్లి ఉంటుండే.
ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరా?
లేదు లేదా, నార్మల్.
నార్మల్.
ఇక ఆమె ఉండే, ఆమె తర్వాత ఇక ఆమె వెళ్ళిపోయింది, ఇక ఊరికి వెళ్ళిపోయింది.
ఏడికి వెళ్ళిపోయింది?
ఇక ఇప్పుడు అక్కడనే ఉంటుంది ఇంటి ప్రాబ్లంల వల్ల.
ఓకే ఓకే.
ఇక ఆమె తర్వాత ఇక ఎవరిని అంత
అంత ఇంపాక్ట్ అనేది క్రియేట్ అవ్వాలి. అన్న అని వాళ్ళు పిలిచిన పెద్ద ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లలో నిన్ను అన్న శివన్న శివన్న అని పిలిచేది ఎవరు ఎక్కువ?
ఎక్కువ అంటే ఇప్పుడు broken smile
Broken smile sister.
ఆమె ఉండే
ఇప్పుడు లేదా?
ఉండే అన్న, ఇప్పటికీ ఉంది. ఇక కొన్ని మధ్యలో బంద్ చేసి ఉండే ఇక అట్లా
ఇప్పటి వరకు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్తో ఎంతమందితో గొడవ పెట్టుకున్నాడు శివ?
మనతో ఎవరితో పెట్టుకోలేము,
ఎవరితో గొడవ లేదు, అందరితో బాగానే ఉంటారు.
అందరితో మంచిగానే ఉంది.
ఓకే శివ, ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఏడ్చినావు? ఎందుకు ఏడ్చినావు?
మనం ఏడుపు అనేది ఎప్పుడు ఏడవలేమన్న,
మీ డాడీ మీద ఒట్టేసినావు, మర్చిపోతున్నావు.
నిజమన్నా. ఏడుపు అనేది ఎప్పుడు ఏడవలేము మనం. ఏడ్చిన రోజు అనేది మనది లేనే లేదు.
ఎప్పుడు కంట్లో నుంచి వాటర్ రాలే, ఏ సందర్భంలో కావచ్చు,
ఇక ఫ్యామిలీ వాళ్ళు ఇంటికాడ చనిపోతేనే ఇక ఏడ్చిన, కానీ మిగతా దాంట్లో అయితే దేంట్లో ఏడవలే అన్న.
నీ పర్సనల్ లైఫ్లో డిప్రెషన్కి వెళ్ళి కానీ
డిప్రెషన్లో నేను అసలు ఆ థాట్లే పెట్టుకున్నాను. డిప్రెషన్ అనేది
ఎట్లుంటావు?
సింపుల్, అది ఏదైనా బాధ వచ్చినా 2 నిమిషాలు దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలన్నట్టు ఆలోచిస్తా, కానీ డిప్రెషన్లో పోయి నేను ఏదో చేయాలి అది అన్నీ మనకు ఉన్నాయి
ఓకే శివ, డీజే పెడతావు కదా, డీజేలల్లో మీకుండే ప్రాబ్లమ్స్ ఏంటి?
ప్రాబ్లమ్స్. అంటే ఇప్పుడు రోడ్డు మీద ఇజ్రాలకు మనకు తేడా ఉండదు అన్న.
ట్రాన్స్జెండర్స్కి ఎందుకు
మనకు తేడా ఉండదు. ఇక వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ పోతాడు. మన అరే ఈ పాట అది అట్లా
ఎట్లా క్లారిటీగా చెప్పు. ఇప్పుడు శివ మైనస్లు మాట్లాడినాం, ప్లస్లు కూడా ఉన్నాయి శివలో.
ఇక ఏందన్న డీజే మనం ఇప్పుడు ఈ పాట ప్లే చేస్తాం, ఆడ ఇంకోటి వస్తాడు, అరే పెట్రా బాయ్, అరే ఇలాంటి పాట మంచిగా పెడతలేడు అట్లా, అరే పెట్రా డైరెక్ట్
డైరెక్ట్ పాట మంచి ఇట్లా మాట్లాడతారా?
ఉంటే అన్న. ఇప్పుడు తాగినోడు వస్తాడు, ఇప్పుడు మనం ఆడ ఆర్డర్ కావాలి, మనకు పైసా కావాలి. ఇప్పుడు మనం నొల్లి చేసి ఇంకో ఆర్డర్ మనకు రాదు.
రాదు. ఏ వద్దురా వాడు లొల్లిలు చేసిన శివ.
ఇక సరే తిట్టిన అది మనకు వచ్చేం తలగదు, ఇక సరే పోని పోని అనుకుంటే ఇక మనం ఆర్డర్లు సంపాదించుకొని రావాలి.
శివ డీజేకి వెళ్ళి ఓ తాగి గొడవ చేస్తే కొట్టిన సందర్భాలు ఉన్నాయి ఎవరన్నా?
మనం ఎవరు చేయలేము.
ఓకే
మనమే మాటలు తినేసి ఆడికెళ్ళి సామాన్ తీసుకొని ఇంటికి వచ్చిన రోజులునే మనం ఒకరికి రివర్స్ మాట్లాడిన మాటలు లేవు.
ఓకే. శివ, ఇప్పటి వరకు నీ లైఫ్లో నువ్వు డీజే పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒకరికి డీజే పెట్టిన వాళ్ళు నా లైఫ్లో అది ఇప్పటికి గుర్తుకొస్తుంటుంది, నన్ను మంచిగా చూసుకున్నారు, మంచి రెస్పెక్ట్ ఇచ్చారు అనేది ఏదైనా ఉందా?
ఉందన్న.
ఎక్కడ అది?
మనము ఇట్లా ఒకసారి ఫామ్ హౌస్లోకి పోయినాం, మొయినాబాద్ ఫామ్ హౌస్కి పోతే అప్పుడు అక్కడ డీజే పెట్టంగానే అంటే ఇవాళ డ్యాన్స్ ఆడి మనల్ని ఇబ్బంది పెట్టకుండా నీకు నచ్చిన పాట పెట్ట అన్నట్టు వాళ్ళు వచ్చి మన మీద పైసలు ఎగరేసుడు, రెస్పెక్ట్ చేయడం, పైసలు ఎగరేసుడు మన మీద.
రెస్పెక్ట్ చేయడం.
ఇక వాళ్ళకి నచ్చిన పాట వాళ్ళు అడగకముందుకే మనం ఒకసారి పెట్టినామనుకో ఇక వాళ్ళు వచ్చి ఎగరేయడం, వాళ్ళు మస్తు చూసిర్రు అన్నాడు. ఆ పార్టీలో ఖుషి అయినాను.
నీకు డీజే అనేది శివ అందరు నాకు తెలుసు, కొంత నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఆ కష్టాలు తెలుసు. అవి బూతులు మాట్లాడతారు, మనసు అట్ట అవుతుంది ఓసారి. నాకు తెలిసి డీజే ప్లేయర్లు అందరు తాగేది ఎందుకేనేమో, లైఫ్ కన్నా తూడ్చుకొని పోవడానికి.
కానీ అలా కొంతమంది తాగేటోళ్ళు ఉంటారు అన్న. ఇంకోరు ఏం చేస్తాడు, అరే ప్రోగ్రామ్ మీద ఏడ నొల్లి అవుతుందో, అరే ఈ నొల్లి కావద్దు, వాళ్ళు మంది ఇచ్చిన అవతలలో నేను మా పోరలకి ముందే చెప్తాను, సామాన్ సెటప్ అయిపోయినాకనే షాప్ కాడికి పోయినాక ఏమైనా చేసుకో.
సూపర్, బాగుంది ఇది. అదే బాగుండాలి, ఎందుకంటే తాగినప్పుడు మన కంట్రోల్లో మనకు ఉండదు.
ఇప్పుడు మనం ఉండమన్న లంజోడు కనుక లంజోడికి ఎట్లా అంటే వాడిని వెళ్ళిపోయి కొట్టేస్తాం. ఆడ పేరు గలీజు, అరే ఈడు పాటలు పెట్టుకొని కొంచెం బిజినెస్ చేయకుండా నొల్లి పెట్టుకుంటుంటారు అట్లా అనలేమా.
అవును అవును అవును, ఏం అనలేము వాళ్ళని కూడా మనం, వాళ్ళు ఎట్లా అంటారని కూడా క్వశ్చన్ చేయాలి.
అదే నువ్వు ఒక మాట అని అరే ఆ పోరోడు ఇవాళ వచ్చిండు రేపు అరే తిట్టినవి పాటలు పెడతాడు రా భయ్ అన్నట్టు ఇంకో తాటితోటి పిలవాలి కానీ మనం ఓపిక ఉంటుంది.
ఓపిక ఉంటుంది. ఓకే.
ఇక ఇంకోసారి ఏమనుకుంటే ఏ ఆర్డర్ ఏమో మనం ఇచ్చిన మంది ఆగి మనల్ని కొట్టడానికి వస్తుంటారు, ఆ పేరు గలీజు.
శివ, నువ్వు బాగా బాగా ఫీల్ అయ్యి అరే ఈ ఆర్డర్ ఒప్పుకోకుండా బాగుంటారు అన్న ఫీల్ అయిన ఆర్డర్ ఉంది ఏదైనా
మనకు అట్లా ఏవి రాలేవన్న, ఇప్పటి వరకు అట్లా ఏవి రాలేవు.
ఇప్పటి వరకు?
వచ్చినాయి అన్నీ మంచిగానే వచ్చినాయి.
సూపర్. శివకు బాగా ఇష్టం ఏంటి
మనకు డీజే ఫీల్డే అన్న, డీజే అదొకటే చిన్నప్పటి నుంచి
డీజే ఫీల్డ్? ఇప్పటి వరకు ఎంత సంపాదించండి శివ?
అన్న. లేదులే అన్న, సామాన్ పైసలు సామాన్ తీసేసిన అన్న, సామాన్ 4 లక్షలకు కొన్నా, 2-3 లక్షలు చేసిన.
సూపర్.
ఎంత ఉంది అప్పు? ఎంత ఉంది శివ?
అప్పులు ఏం లేవన్న మనకు, ఏం లేవు.
ఏం లేవు. ఓకే, అంటే ఇప్పుడు నీకు ఇయర్లీ ఎంత సంపాదిస్తావు శివ?
సీజన్ ఉంటే లేదు అన్న 50,000 60,000 సంపాదిస్తాను.
అంతేనా?
ఇక పార్టీలు అన్నట్టు ఒక్క ఆర్డర్కి ఇక స్టాండింగ్ అయితే 5,000 6,000 ఇస్తారు అన్న.
ఒక్క ఆర్డర్కి ఎంత ఇస్తారు శివ మీకు?
అది చుట్టాల దాంట్లో ఏందనుకో 4,000 ఇస్తారు. కొందరు ఇయ్యనే ఇయ్యరు.
అదేంటి?
ఇక రిలేషన్లలో ఉంటాయి అన్న,
ఆహా, డీజే ఇప్పుడు పెళ్ళిళ్ళలో పెడతావా భరతులలో కూడానా?
అన్నీ పెడతాన్న. రోడ్ షో చేస్తా, పెళ్ళిళ్ళకు పెడతా.
రోడ్ షో ఎంత ఇస్తారు మీకు ఒక పెళ్ళికి?
రోడ్ షో అంటే మనకు సౌండ్ ఓన్లీ మనదే అయింది అనుకో అన్న, సింగిల్ పిన్ అన్న.
సింగిల్ పిన్నా డబుల్ పిన్ అనేది? సింగిల్ పిన్ 3-4 వేలు ఉంటుందేమో.
లేదన్న, రోడ్ షోకి అన్నీ మనీ అనుకుంటే దూరం ఉందనుకో దానికి 20,000 25,000 తీసుకోవచ్చు. అదే దగ్గరున్న రోడ్ షోకి నాకు ఒక 7,000 మిగులుతాయి అన్న, 8,000 7,000.
నీకు ఎంత మిగులుతుంది రోడ్ షోకి?
ఆటో కొంగ, జనరేటర్ కొంగ, ఇక డీజిల్ ఖర్చు
అంతేనా? ఓకే, దీని మీదనే నడిపించేస్తావు.
దీని మీదనే ఇక ఏమున్నా సంపాదిస్తా.
మరి ఎట్లా శివ, ఇప్పుడంటే నీకు పెళ్ళి కాలేదు, ఓకే, రేపు పొద్దున మ్యారేజ్ అయింది అనుకో, వాంటెడ్ కదా.
ఇక దాన్నే పెంచుకుంటూ వాళ్ళన్న, దాన్ని ఒక్కదాని మీదనే అన్నట్టు బతకలేం కదా.
ఓకే
ఇక ఇప్పుడు అదే ఉనికి చూసుకుంటూ కూర్చుంటే ఒకసారి వస్తుంది, ఒకసారి రావు పాటలు. ఇక మిగతాది ఏదైనా చేసుకుంటూ పోవాలి.
ఓకే, శివ డీజే బాగుంటుంది. శివది కూడా నేను ఎంక్వైరీ చేసిన దాని కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తా, ఎవరికైనా ఆర్డర్ కావాలంటే శివకు ఫోన్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. పని లేకుంటే కూడా పిచ్చిలేసి కూడా వీడియోలు తీయొచ్చు కొంతమంది, బట్ డీజే నెక్స్ట్ లెవెల్ అని విన్నా నేను కూడా. శివ ఇంకోటి, ఇప్పటి వరకు ఫుల్ హ్యాపీగా కూర్చొని హా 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 నవ్వుకున్న సందర్భం ఏదైనా ఉందా శివ?
ఉందన్న.
ఏ విషయం, ఏ సందర్భంలో?
మొన్న రీసెంట్గా మేము బాపట్ల పోయినాం
బీచ్కా?
బీచ్కి. నేను, ప్రదీప్, క్లాసిక్స్ వీళ్ళందరం బీచ్కి పోయినాం. ఆడ ఇక ఈయన జోకులు వేయడం, మేము నవ్వడం, కానీ చాలా ఎంజాయ్ చేసినాం అన్న.
ఓకే.
చెప్పుకోలేని ఇక ఏవేవో ఈ సందర్భాలు తెచ్చాడని నవ్విస్తుంటాడు ఆయన ప్రదీప్.
ప్రదీప్ బయట నెగిటివ్ కానీ మంచి క్యాండిడేట్.
కానీ ఎవరికి ఎట్లా చేయాలో అట్లా ఉంటాడు అన్న, ఎవరి దగ్గర ఎట్లా ఉండాలి. ఆయన మనిషి బాధ ఉండగానే అప్పుడే నవ్విస్తాడు, అప్పుడే కోపపడతాడు. అట్లా
ఓకే, pradeep rider గురించి ఏదైనా వన్ వర్డ్లో ఏదైనా చెప్పాలంటే?
వన్ వర్డ్లో ఏదన్నా చెప్పాలంటే ఇక నా దృష్టిలో అయితే మంచోడే అన్న,
ఓకే, బ్రోకన్.
ఆమె బి మంచిది.
ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్ మీది?
నాది ప్రదీప్ ఇప్పుడు నా బర్త్డే వస్తే 2 సంవత్సరాలు.
బ్రోకన్
2 సంవత్సరాలు
2 years. Okay, ఇప్పుడు ఓవరాల్గా ఏం చేద్దాం అనుకుంటున్నావు శివ? ఈ ఇన్స్టా ఇట్లనే కంటిన్యూషన్ చేద్దాం అనుకుంటున్నావా?
చేస్తా అన్న. వీడియోలు అయితే ఆపా, వీడియోలు చేస్తా.
ఓకే ఓకే, మీ మమ్మీ డాడీకి ఏదైనా విషయంలో సారీ చెప్పాలంటే ఏ విషయంలో చెప్తావు?
ఏ విషయంలో అంటే అన్న, వాళ్ళు మనల్ని అంత ఇబ్బంది ఏం పెట్టలేరు అన్న, వాళ్ళని మనం అంత ఇబ్బంది ఏం పెట్టలేము,
సారీ చెప్పే అంత ఇబ్బందులు అయితే ఏం పెట్టలేదు.
ఏం పెట్టలేరు మమ్మీ డాడీ. ఇది కావాలంటే 2 రోజులన్నా ఆగి ఇప్పిస్తారు కానీ అంత ఇబ్బంది పెట్టలేరు.
ఓకే.